Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలనా కలిగిన నీకైన అన్వేషణ ఎనభై ఒకటవ భాగం. సిరి సిరి అని పిలుస్తున్న తన అలికిడి కానీ బాబు సౌండ్స్ కానీ ఎక్కడా వినిపించలేదు సూర్యకి. ఏమైంది బావా, అక్క ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, చూద్దాముండు అంటూనే ఫాస్ట్గా మెట్లెక్కి రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ చీకటిగా ఉండడంతో లైట్ ఆన్ చేయగానే ఉయ్యాల్లో బాబు హాయిగా నిద్రపోతున్నాడు. అది చూసి రిలాక్స్డ్గా అనిపించింది సూర్యకి. దగ్గరికెళ్ళి వాడి తల నిమురుతుంటే చిన్నగా కదిలి నిద్రలోనే నవ్వుతున్న వాణ్ణి చూసి ముద్దు పెట్టుకుని సిరి కోసం రూమంతా చూశాడు. వాష్రూంలో ఉందేమోనని లోపలికెళ్ళి చూసి ఎక్కడా లేకపోవడంతో ఎక్కడికెళ్ళి ఉంటుంది, అది కూడా బాబుని వదిలి అసలు వెళ్ళదే అనుకుంటూ ఫోన్ చేయబోతుంటే బాల్కనీ డోర్ ఓపెన్ చేసి ఉండడం చూసి అటువైపు వెళ్ళాడు సూర్య. బయట కుండపోతగా కురుస్తున్న వర్షానికి గాలి కూడా తోడై అసలు నిలబడనివ్వట్లేదు. కిటికీలు గాలికి విపరీతంగా కొట్టుకుంటుంటే వాటిని వేయడానికి వెళ్ళి అప్పుడు చూశాడు. పిల్లర్ దగ్గర వర్షంలో తడుస్తూ స్పృహలో కూడా లేకుండా పడుంది సిరి. గట్టిగా సిరి అంటూ వెళ్ళి తనని ఒళ్ళోకి తీసుకున్నాడు. ఎంత పిలుస్తున్నా ఆమె స్పృహలోకి రాలేదు. రెండు చేతులతో తనని లిఫ్ట్ చేసి లోపలికి తీసుకొచ్చాడు సూర్య. సిరి అన్న సూర్య పిలుపుకి వల్లి కూడా పరిగెట్టుకొచ్చింది. అక్కా అంటూ తన పక్కనే కూర్చుని బావా ఏమైంది అంటుంటే హాస్పిటల్కి కాల్ చేసి డాక్టర్ని ఇమ్మీడియట్గా రమ్మని చెప్పి వర్షంలో పడిపోయింది వల్లి అన్నాడు సూర్య. ఆమె మీద చెంప మీద తడుముతూ ఎంత పిలుస్తున్నా తను లేవట్లేదు. అక్క ఇచ్చుడు అంటూనే తన కాళ్ళు చేతులు రబ్ చేస్తున్న వల్లి స్పృహలోకి రాలేదు. కానీ పూర్తిగా తడిచిపోవడం వల్ల చలికి షివరవుతుంది సిరి. వల్లి నువ్వు డ్రెస్ చేంజ్ చేయి, నేను బయట ఉంటానని చెప్పి సూర్య బయటికి వెళ్ళడంతో సిరికి డ్రెస్ చేంజ్ చేసింది వల్లి. డాక్టర్ సిరిని చెక్ చేసి వర్షంలో బాగా తడవడం వల్ల చలి జ్వరం ఎక్కువగా ఉంది, పైగా దేనికో బాగా స్ట్రెయిన్ అయినట్టుంది, మెడిసిన్స్ ఇస్తాను వాడండి అని చెప్పాడు. రెస్ట్ తీసుకోమని చెప్పి నార్మల్ ఫీవర్ అయితే త్వరగానే స్పృహలోకి వస్తుంది, లేదంటే టెస్ట్ చేయిద్దామని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయింది. ఇంతలో బాబు లేవడంతో సూర్య వెళ్ళి వాణ్ణి ఎత్తుకొని ఊరుకోబెడుతుంటే బాబు మాత్రం వాళ్ళమ్మకి అలవాటు అవ్వడం వల్ల ఎంతకీ చేతల్లో ఉండట్లేదు. బావా ఇలా ఇవ్వు అని బాబుని తీసుకుని నువ్వు అక్కని చూసుకో, బాబు సంగతి నేను చూసుకుంటానని చెప్పి వాణ్ణి తీసుకుని వెళ్ళిపోయింది వల్లి. సిరిని బలవంతంగా నిద్రలేపి మెడిసిన్స్ వేరి తడిబట్టలతో ఒళ్ళంతా తుడుస్తూ అరగంటకొకసారి టెంపరేచర్ చెక్ చేస్తూ రాత్రంతా మేల్కొనే ఉన్నాడు సూర్య. పొద్దునకి కూడా సిరికి మెలకువ రాలేదు.
ఎంత పిలుస్తున్నా ఆ ఊ అని ఒకసారి కళ్ళు తెరిచి మళ్ళీ నీరసంగా కళ్ళు మూస్తుందే తప్ప స్పృహలోకి మాత్రం రాలేదు సిరి. డాక్టర్ టెస్ట్లన్నీ చేయించి వైరల్ ఫీవర్ క్యూర్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందని, దానికి తోడు సరిగ్గా ఫుడ్ కూడా తీసుకున్నట్టు లేదు, అందుకే స్పృహలోకి రావట్లేదని చెప్పి అక్కడే ఒక సెలైన్ పెట్టి ఒక నర్సుని కూడా ఉంచారు. సూర్య పిలవడంతో వల్లి బాబుని ఎత్తుకుని వచ్చింది. ఈ రోజు నుండి సిరికి తగ్గే వరకు బాబుని నువ్వే చూసుకో, అసలే వైరల్ ఫీవర్ అన్నారు, వీణ్ణి జాగ్రత్తగా చూసుకోవాలన్నాడు. నేను చూసుకుంటానులే బావా అంది. మరుసటి రోజు ఎప్పటికో కళ్ళు తెరిచింది సిరి. నెమ్మదిగా పైకి లేస్తుంటే తూలి పడబోయింది. అంతలో సూర్య తను పడకుండా భుజం చుట్టూ చెయ్యేసి పట్టుకుని నర్సు పిల్లో అడ్జస్ట్ చేయడంతో ఆమె అడ్జస్ట్ చేసింది. సిరిని నెమ్మదిగా ఆనుకునేలా కూర్చోబెట్టాడు సూర్య. ఇప్పుడు ఎలా ఉంది? బానే ఉంది అన్నట్టు తల పట్టుకుంది. హెడేక్గా ఉందా? హా. ఏమైనా తింటావా? పాలు కూడా వద్దని చెప్పడంతో, వద్దంటే ఎలా, రెండు రోజుల నుండి అసలు స్పృహలో కూడా లేవు, ఇన్ని రోజులు సెలైన్ బాటిల్స్తో ఉంటావని చెప్పి నర్స్ పాలు తీసుకురావడంతో బలవంతంగా తాగిస్తుంటే వద్దని నెట్టేస్తుంది సిరి. కొద్దిగా సిరి, ఎక్కువ వద్దు అంటూ తన చుట్టూ చెయ్యేసి బలవంతంగా కొద్ది కొద్దిగా తాగిస్తుంటే తన వల్ల కాక కడుపులో ఇమడక వామిటింగ్ వచ్చేస్తుంది. నర్స్ బౌల్ తెచ్చేలోపే మొత్తం సూర్య మీద వామిట్ చేసేసుకుంది సిరి. ఏడుస్తూనే సారీ అంటుంటే, it's okay సిరి, అయితే ఏమైంది, ఏడవకూడదు అంటూ కళ్ళు తుడిచి సిరికి క్లీన్ చేయమని నర్సుకి చెప్పి తను వాష్ చేసుకోవడానికి వెళ్ళాడు సూర్య. బాబు, నా బాబు ఎక్కడా అని నర్సుని అడిగింది. సూర్య వాష్రూంలో నుండి వస్తూ వల్లి దగ్గరున్నాడు. తన దగ్గరున్నా ఎందుకున్నాడు, వెళ్ళి తీసుకురా. వద్దు, ఉండనివ్వు. నీరసంగానే, ఎందుకు? నీకొచ్చింది వైరల్ ఫీవర్ సిరి, వాడికి కూడా వస్తుంది, తననే చూసుకోమన్నాను. అలాగా, కానీ తను తను బాగానే చూసుకుంటుంది, నువ్వేం కంగారు పడకు. ఇప్పుడు చెప్పు, ఫీవర్ ఎందుకు వచ్చింది? మొన్న వర్షంలో తడుస్తూ ఎందుకు కూర్చున్నావని అడిగాడు. అవును, నాకు అసలు ఫీవర్ ఎందుకు వచ్చింది అనుకుంటూనే అప్పుడు గుర్తొచ్చింది సిరికి ఆ రోజు ఏం జరిగిందో. మొన్న గుడి నుండి వచ్చాక మనసంతా ఏదోలో అయిపోయింది. గుళ్ళో ఆ పెద్దావిడ మాటలు, సూర్య వల్లి ముందే తన పక్కన ఎవరుంటే వాళ్లే తన భార్య అనడం ఆమె జీర్ణించుకోలేకపోయింది. ఇంతలో వల్లి బాబుని తీసుకొని రావడంతో కోపంగా వాణ్ణి తీసుకుని రూంలోకి వెళ్ళిపోయింది. సిరి బిహేవియర్ రోజు ఇలానే ఉండడంతో పెద్దగా పట్టించుకోలేదు వల్లి. తర్వాత తను బర్త్డే గిఫ్ట్ కోసం షాపింగ్కి వెళ్ళి అట్నుండటే పార్టీకి వెళ్ళిపోయింది. బాబు విషయంలో ఏమాత్రం నెగ్లెక్ట్ చేయని సిరి వాణ్ణి నిద్రపుచ్చి తను మాత్రం బాల్కనీలోకి వెళ్ళి కూర్చుంది.
మనసులో నేను తప్పు చేస్తున్నానా? నేను ఇలా రియాక్ట్ అవ్వడంతో అర్థం లేదా? నిజంగానే సూర్య వల్లిని పెళ్లి చేసుకుంటాడా? నేనంటే తనకిష్టం లేదా అనుకుంటుంటే వాళ్ళ నాన్న షాలు అందరి మాటలు చెవుల్లో వినిపిస్తూ ఆలోచిస్తూనే అక్కడే కూర్చుండిపోయింది. తర్వాత చిన్నగా చినుకులు రావడం మొదలై తను మాత్రం అక్కడి నుండి కదల్లేదు. చినుకులు కాస్త గాలివానవ్వడం, నాలుగు రోజుల నుండి సరిగా తినకపోవడం వల్ల అక్కడే స్పృహ తప్పి పడిపోయింది. ఏంటి మాట్లాడవు? అసలు వర్షం వస్తుంది కూడా పట్టించుకోకుండా అలా ఎలా ఉండిపోయావు? ఈ రెండు రోజులుగా ఎంత కంగారు పడ్డానో తెలుసా అని అడిగాడు సూర్య. నాకు నిద్రొస్తుంది అనడంతో అసలే నీరసంగా ఉండడం వల్ల సరేనని పడుకోబెట్టాడు. అతి కష్టంగా వాష్రూమ్కి వెళ్ళడానికి అడుగులేస్తూ కళ్ళు తిరిగినట్టయి పడబోయింది సిరి. అప్పుడే రూమ్లోకి వచ్చిన సూర్య తను పడకుండా పట్టుకుని పిలుస్తుంటే మత్తుగా కళ్ళు తెరిచింది. ఏమైందిరా, కళ్ళు తిరుగుతున్నాయా? హా. అసలు రెస్ట్ తీసుకోమంటే నువ్వెందుకు లేచావు అంటూ బెడ్ దగ్గరికి నడిపిస్తుంటే, ఆహా నేను వాష్రూమ్కి వెళ్ళాలంది. పిలవచ్చుగా అంటూనే ఆమెను రెండు చేతులతో లిఫ్ట్ చేసి వాష్రూంలో దిగబెట్టాడు. అయ్యాక పిలువు, బయటే ఉంటానన్నాడు. సరేనని డోర్ వేసుకుంది. రెండు రోజుల నుండి స్నానం చేయకపోవడం, మార్నింగ్ మొత్తం వామిట్ చేసుకోవడంతో చిరాగ్గా అనిపించి స్నానం చేస్తుంటే ఏంటి ఇంకా రాలేదు అనుకుంటూనే సిరి సిరి అంటూ డోర్ కొట్టబోయాడు. అప్పుడే తల తుడుచుకుంటూ డోర్ ఓపెన్ చేసింది సిరి. ఏయ్, స్నానం చేసావా? నీకసలు బుద్ధుందా? ఏమైంది? వైరల్ ఫీవర్ పెట్టుకొని ఎవరైనా హెడ్ బాత్ చేస్తారా? ఫీవర్ ఎక్కువైతే? ఏం కాదులే సూర్య, చాలా చిరాగ్గా ఉంది అందుకే చేశాను అంటూనే నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. నువ్వు తెలిసి చేస్తావో తెలియక చేస్తావో నాకు అర్థం కావట్లేదు సిరి. అబ్బా ఇప్పుడు ఏమైందని? బానే ఉన్నానులే సూర్య, నిజంగానే చిరాగ్గా అనిపించింది అంటూనే తల కూడా తుడుచుకోకుండా అలానే పడుకుంది. చెప్పినా వినదని అర్థమై హెయిర్ డ్రయర్ తీసుకుని హెయిర్ అంతా డ్రై చేస్తుంటే, వద్దులే సూర్య, నీకెందుకు ఇబ్బంది, ఇలా ఇవ్వు అంది. నోరు మూసుకుని పడుకో అని గట్టిగా అరవగానే ఇంకా మాట్లాడే ఓపిక లేక అలానే నిద్రపోయింది. కాసేపటికే హెయిర్ అంతా నీట్గా డ్రై చేసి చిన్న ఫ్లక్కర్ పెట్టి లీవ్ చేశాడు. Thanks. Wife and husband మధ్య thanks అనే వర్డ్ రాకూడదు. లే, కొంచెం ఏమైనా తిని మెడిసిన్స్ వేసుకుందు. నాకేం వద్దు, పొద్దున్నుండి ఇదే చెప్తున్నావు, ఏమీ తినకపోతే ఎలా? లే అంటూ బలవంతంగా లేపి తినిపిస్తుంటే, నాకు నచ్చట్లేదు సూర్య. ఎక్కువగా తింటే ఏదీ నచ్చదు, కొద్దిగా తిను అంటూ తనే నోటిదాకా తీసుకొచ్చాడు. నేను తింటానులే, ఇలా ఇవ్వు. కోపంగా తినమన్నానా అని వార్నింగ్ టోన్తో అనగానే సైలెంట్గా కొద్దిగా తిని ఇక చాలంది.
వాటర్ తాగించి మెడిసిన్స్ వేసి పడుకోబెట్టాడు. నిద్రపోతూ బాబు అనగానే వాడు బానే ఉన్నాడు, నిద్రపోతున్నాడు, పొద్దున్నే తీసుకురమ్మని చెప్తాను, ఓకేనా? సరేనని కళ్ళు మూసుకోగానే తనకి నీట్గా బెడ్షీట్ కప్పి తను ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. ఓ కేసు గురించి స్టడీ చేస్తున్నాడు. హాఫ్ అన్ అవర్ తర్వాత కొద్ది రోజులుగా విల్లా చుట్టుపక్కల ఎవరో అబ్జర్వ్ చేస్తున్నట్టుగా అనిపించడం గుర్తొచ్చి, నిజంగానే అబ్జర్వ్ చేస్తున్నారా లేదంటే ఇదంతా నా భ్రమ అని ఆలోచిస్తుంటే అంతలో మూలుగుతున్న సౌండ్ వినపడేసరికి సిరివైపు చూశాడు. చలికి వణుకుతూ మూలుగుతుంది సిరి. కంగారుగా పరిగెత్తుకొచ్చాడు సూర్య. చెంపల మీద తట్టి పిలుస్తున్నా చలికి వణుకుతుందే తప్ప కళ్ళు కూడా తెరవలేకపోతుంది. ఓ గాడ్, ఈ పిల్ల చెప్తే వినకుండా స్నానం చేసొచ్చింది అనుకుంటూ డోర్స్ విండోస్ అన్నీ క్లోజ్ చేసి తన కాళ్ళు చేతులు గట్టిగా రబ్ చేస్తున్నాడు. ప్లీజ్ సిరి, ఒక్కసారి కళ్ళు తెరువు అంటూ చెంపల మీద తడుతుంటే అతి కష్టంగా కళ్ళు తెరిచి మగతగా చాలా చలిగా ఉంది సూర్య అని ఏడవడం మొదలెట్టింది. ఏమైంది మా, చెప్తే వినకుండా వద్దంటే స్నానం చేశావు అంటూనే పెద్ద బ్లాంకెట్ ఒకటి తెచ్చి నిండుగా కప్పాడు. తనకెంతకీ చలికి తగ్గకపోవడంతో ఇక వేరే ఆప్షన్ కనిపించలేదు. కాసేపు ఆలోచించినప్పటికీ తను పరాయి వ్యక్తి కాదన్న ఆలోచన రావడంతో మెల్లిగా సిరి డ్రెస్ మొత్తం రిమూవ్ చేసి తన డ్రెస్ కూడా తీసి తన పక్కనే పడుకున్నాడు సూర్య. ఇలా చూడు సిరి అంటూ ఆమెను తన వైపుకు తిప్పుకుంటుంటే చలిగా ఉంది సూర్య అంటూ మగతగా మూలుగుతుందే తప్ప కళ్ళు తెరవట్లేదు. ఏం కాదురా, ఇలారా అంటూ తన చేతి మీద ఆమెను పడుకోబెట్టుకుని గట్టిగా తనని హత్తుకొని పడుకున్నాడు. తగ్గిపోతుందిరా, భయపడకు అంటూనే తను మోచేతి మీద బెండై లవ్ you సిరి అంటూ ఆమె ముఖమంతా ముద్దులు పెడుతూ గట్టిగా హగ్ చేసుకున్నాడు. తన అణువణువు శరీరానికి టచ్ అవుతూ ఎంత ప్రేరేపిస్తున్నా తన అణువణువు శరీరానికి టచ్ అవుతూ ఎంత ప్రేరేపిస్తున్నా తన మీద ప్రేమ కలుగుతుందే తప్ప కోరిక కలగట్లేదు సూర్యకి. ఎందుకే ఇలా మొండిగా బిహేవ్ చేస్తున్నావు, ఒకసారి నన్ను అర్థం చేసుకో, మన లైఫ్ చాలా బాగుంటుంది అంటుంటే అంత మత్తులో ఉన్న సూర్య ఒంట్లో నుండి వస్తున్న వెచ్చదనానికి తనకి తెలియకుండానే సూర్య చుట్టూ చేతులేసి గట్టిగా హత్తుకొని నిద్రపోయింది సిరి. విన్నారు కదా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ చెప్పాను కదా, స్టోరీ ఎండింగ్కి వచ్చేసింది. విలన్స్ ఎంటర్ అవ్వడం మాత్రమే మిగిలింది. అలానే గోవాలో అసలు ఏం జరిగిందో తెలియాల్సింది. తొందరలోనే అది కూడా తెలుస్తుంది friends. Please don't skip the story.